ఇన్నాళ్ళు దీనికి శాస్త్రీయంగా ఎలాంటి ఆధారాలు లేవు. అయితే అదంతా గతం. ఇప్పుడు రామసేతు ఒక కాల్పనికత కాదు, కనికట్టు అంతకంటే కాదు. ఇది శాస్త్రీయంగా నిరూపితమైంది.
ఈడు చూడండి, ఈడు ఇంకొక ముందుకెళ్ళిపోయి ఇన్నాళ్ళు మనం అనుకుంటున్న ఈ రామసేతు ఏదుందో సీతమ్మ వారిని రాముడిని చెర నుంచి విడిపించడానికి రాముడు వేసిన బ్రిడ్జ్ అయితే ఉందో దానికి మన ఇన్నాళ్ళు ఏంటి రామాయణం జరిగి ఎంతకాలం అయిందండి? రామాయణం జరిగి చెప్పాలంటే ఇప్పుడు ఎప్పుడో త్రేతాయుగంలో రామాయణం కదా! త్రేతాయుగం తర్వాత మనకి మళ్ళీ ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగం తర్వాత ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. ఏది పురాణాల లెక్కల ప్రకారమే. మళ్ళీ మన గ్రెగోరియన్ క్యాలెండర్ ఏం ఫాలో అవ్వకూడదు మనం. ఓన్లీ పురాణాల లెక్కల ప్రకారమే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆధారాలు లేవు. ఆధారాలు ఎందుకు లేవు అంటే అది నిజం కాదు గనక. ఇప్పుడు మనం ఇవన్నీ ఈ చరిత్రగా దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు గనక ఆధారాలు లేవు. ఆధారాలు మళ్ళీ ఎవరు ఇవ్వాలి? మళ్ళీ ఇస్రోనే ఇవ్వాలి వీళ్ళకి. లేదా మళ్ళీ నాసా ఇవ్వాలి. ఇస్రో దగ్గర అంటే నాసా దగ్గర ఉన్న శాటిలైట్ ఇచ్చిన డేటాని చేసి వీళ్ళు మనకి ఒక మ్యాప్ క్రియేట్ చేశారు. 3D map. అంటే మొత్తం అంతా దాన్ని చాలా డీటెయిల్డ్ మ్యాప్ అనమాట. ఇది సముద్రము పైనున్న ఈ ఫామ్ ఏదైతే ఫామ్ అయిందో ఈ బ్రిడ్జ్ అని అనుకునేదాన్ని. సో ఇప్పుడు దొరికేసిందంట. ఏంటి దొరికేసింది? ఇది వాళ్ళు ఏదో ఒక సర్టిఫికెట్ విడుదల చేసి గ్యారంటీ సర్టిఫికెట్ దాని మీద ముద్ర కొట్టి చేసినట్టుగా ఈ మన బత్తా చెప్తున్నాడు అండి.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రామసేతు రహస్యాలను బయటపెట్టింది. ఇంతకు ఇస్రో బయటపెట్టిన ఈ రామసేతు రహస్యాలు ఏంటి? రామసేతు కాల్పనికం కాదని ఇస్రో ఎలా తెలిసింది? సైన్స్
చూసారా, రామసేతుని ఇస్రో అది కాల్పనికం కాదు, కాల్పనికం కాదు అన్నది ఎలా తెలిసింది?
స్పిరిచువాలిటీకి నిజానికి లంకె కుదరదు. లాజికల్ ఆధారాలపైన సైన్స్ ఆధారపడితే నమ్మకం పునాదిగా ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. ఆ
ఏం చెప్పాడు? మనకి ఎప్పుడైనా సరే సైన్స్ లాజిక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సైన్స్ అనేది దేని మీద? లాజిక్ ఆధారాల మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నాడు. అంటే లాజిక్ ఆధారాల మీద డిపెండ్ అయి ఉండడం అన్నది ఒక రైట్ పాత్ అంతే కదా. ఈ ఆధ్యాత్మికత అనేది నమ్మకం పునాదుల మీద ఏర్పడుద్దంట. అసలు నమ్మకం అనేది ఒక పునాదా? ఇప్పుడు ఒక చేతబడి ఉందండి. చేతబడి అనేది ఒక నమ్మకం మీద ఏర్పడుతుంది. ఇప్పుడు చేతబడి అనేది అది ఒక విద్య కింద ప్రమోట్ చేయాలనుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీది కూడా నమ్మకం బేస్ మీద ఉంటుంది. ఏది ఒక చేతబడి కానీ, బాణామతి కానీ, లేకపోతే మనకి ఈ క్షుద్ర విద్యలు కానీ, ఇవన్నీ కూడా నమ్మకం బేస్ మీద ఉంటాయి. ఇక్కడ నమ్మకానికి మూఢనమ్మకానికి there is no big difference. రెండు కూడా లాజిక్స్ మీద, ఫ్యాక్ట్స్ మీద, తర్వాత ఎవిడెన్స్ మీద ఆధారపడినవే ఏదైనా సరే. అందువల్ల నమ్మకానికి మూఢనమ్మకానికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. చాలామంది ఏంటంటే నమ్మకం వేరు మూఢనమ్మకం వేరు అంటారు. ఏదైనా సరే నమ్మకం, నమ్మకం అనేది ఎక్కడ అటాచ్ అయినా దాని యొక్క స్ట్రెంగ్త్. ఇప్పుడు ఒక చోట ఒక ₹1,00,000 పెట్టి లక్ష్మీ పూజ చేస్తే డబ్బులు అయిపోయాయని నమ్మాడు అనుకోండి, అది వాడికి పూజ చేయకముందు నమ్మకం అన్నమాట.
కానీ ఆ డబ్బులు పోగొట్టుకున్న తర్వాత ఇతరులు వాడిని గేలి చేసేది మరీ అంత మూఢనమ్మకంగా ఉంటారా ప్రజలని. అంటే మొట్టమొదట ఏదైనా స్టార్ట్ అయ్యేది నమ్మకం బేస్ మీదగానే. ఇప్పుడు చేతబడి కూడా అంతే. ఇప్పుడు ఏదన్నా ఒక పూజ చేశారనుకోండి, పూజ చేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటది అన్నాడనుకోండి. ఓకే. అది నమ్మకంగా వీళ్ళు ట్రీట్ చేస్తారు. కానీ అది కూడా మూఢనమ్మకం కేటగిరీనే. ఎప్పుడైతే ఈ పూజ చేయడానికి మనకి కావాల్సిన కొంత సామగ్రిలో ఒక మేకపోతుని బలివ్వాలనుకోండి. యాహ్! మన అమ్మవారికి ఆళ్ళకి లోకల్‌గా ఉన్న దేవతలకి బలిస్తాం గనక అది కూడా పెద్ద విశేషమేం కాదు. అది కూడా నమ్మకమా, మూఢనమ్మకమా అంటే ఓకే. అది కూడా నమ్మకం అనుకుందాం. ఇంకొకడు వాళ్ళ వైఫ్‌కి ఒంట్లో బాగోలేదు, లేకపోతే వాళ్ళ వైఫ్‌కి ఒక అస్వస్థత ఉంది. అది గనక అవ్వాలి అంటే ఒక చిన్న పాపని బలిస్తే ఆమె వాళ్ళ భార్యకి ఉన్న ఈ జబ్బు నయమవుతుంది అని ఒక క్షుద్ర మాంత్రికుడు వీడి చేత నమ్మించాడనుకోండి. అప్పుడు ఇనీషియల్‌గా అది నమ్మకమే. ఎప్పుడైతే వాడు చిన్న పాపని బలిచ్చాడో, హైదరాబాద్‌లో ఒక పాపను అలాగే బలిచ్చారు. చిన్న బాబునో, పాపనో. అప్పుడు అది బయట ప్రపంచానికి తెలిసినప్పుడు అది మూఢనమ్మకం అయిపోతుందనమాట. అంటే ప్రతీదీ నమ్మకంగా స్టార్ట్ అయ్యి మూఢనమ్మకంగా ఎండ్ అవుతుంది. ఈ బత్తయ్య గాడు ఏమంటున్నాడు? మీకు ఆధ్యాత్మికత అన్నది నమ్మకం పునాది మీద ఏర్పడుద్దన్నమాట. ఈడి లాంగ్వేజ్ చూడండి ఒకసారి.
సైన్స్ కు స్పిరిచువాలిటీకి నిజానికి లంకె కుదరదు. లాజిక్లు, ఆధారాలపైన సైన్స్ ఆధారపడితే నమ్మకం
చూడండి. లాజిక్‌లు వీటి మీద ఆధారపడద్ది. అంటే యాస్ if అదేదో ఆడు చూడండి పిచ్చోడు, ఆడేదో దాని మీద ఏంటి ఎందుకు పనికిరాని దాన్ని తోలు తెచ్చుకుంటాడు. అదే ఆధ్యాత్మికత అయితే అది నమ్మకం పునాదుల మీద ఉంటుంది అని నమ్మకము, పునాది అని ఒక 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 స్ట్రాంగెస్ట్ ఏంటి దాని పేరు ఒక ఆర్గ్యుమెంట్ లాగా వినిపించడానికి ప్రయత్నించాడు కదా! మా బత్తయ్య గారు వినండి ఒకసారి.
పునాదిగా ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. ఆ విశ్వాసమే దైవం లాంటి శక్తిని, ఆ దైవత్వం యొక్క ఉనికిని జీర్ణించుకుంటుంది. సైన్స్ మాత్రం
చూడు, దైవత్వం యొక్క ఉనికిని జీర్ణించుకుంటుంది. ఈడి లాంగ్వేజ్ గనక మీరు విన్నారంటే అసలు ఈడు మాట్లాడేది అసలు ఆడికైనా అర్థమవుతుందా లేదా అన్నది మీకు తెలీదనమాట కాసేపటి వరకు వినండి.
ఇతిహాసాలు, పురాతన గ్రంథాల్లో చెప్పిన వాటిని ఒప్పుకోవటానికి అస్సలు ఇష్టపడదు. ఏది నమ్మాలన్నా సరే సాక్ష్యాలు, ఆధారాలు కావాలంటుంది
అంతే కదా! ఏది చెప్పాలన్నా సరే సాక్ష్యాలు, ఆధారాలు కావాలంటుంది. ఎక్కడన్నా అంతే.
సైన్స్. అయితే ప్రస్తుత ఆర్టిఫిషియల్
చూడండి, కావాలంటుంది సైన్స్. అంటే ఇప్పుడు వీడు ఇల్లు కొన్నాడనుకోండి ఎక్కడైనా సరే, ఆ ఇంటికి స్థలాలకి స్థలం పేపర్సు, ఆ లింక్ డాక్యుమెంట్సు, సాక్ష్యాలు, ఆధారాలు అసలు నిజంగా అక్కడ స్థలం ఉందా? లేదా? చూసుకోకుండానే నమ్మకం బేస్ మీద కొనేస్తాడా? మా లల్లి బత్తాయి? కొనడు కదా! వీడు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, స్థలం కొనుక్కోవాలనుకున్నా దేనికైనా సరే ఆధారాలు చూసి కొనుక్కుంటాడు. ఏమంటున్నాడు దీన్ని? ఇదేదో ఒక పనికిమాలిన చర్యగా సైన్స్ ఏంటండి దానికి ఆధారాలు, లాజిక్‌లు కావాలి. ప్రతి దానికి ఆధారం అంటది. కానీ నాది నమ్మకం బేస్ మీద నమ్మకాన్ని మీసం మెలేసి చెప్తున్నాడు. ఈ సైన్స్ ఆధారాలు అన్నదేమో ప్రతిదానికి కావాలంటారండి అని.
ఇప్పుడు వీడు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే వీడికి ఏదన్నా సరే ఒక ఒక ఉద్యోగం అన్నా, ఒక పలానా ఉద్యోగం అన్నా, బ్యాంకులో అయినా, మనం క్యాష్ తీసుకురావాలన్నా, ఏదన్నా సరే ఒక ఎవిడెన్స్ ఉంటదనమాట. మనం దేనికి పే చేయాలన్నా. ఈ ఇల్లు కొనాలన్నా, వీడు అమ్మాలన్నా, వీడు ఒక కారు కొనుక్కోడనుకోండి, ఆధారాలు లేకుండా ఏం కొనడు కదా! ప్రతీదీ ఫిజికల్‌గా వెరిఫికేషన్ చేసుకొని కొనుక్కుంటాడు. నమ్మకం బేస్ మీద ఏది కొనడు.
ఇంటెలిజెన్స్ కాలంలోనూ అత్యాధునిక సాంకేతికత అందుబాటులో ఉన్న పరిస్థితుల్లో కూడా ఇప్పటికీ సైన్స్ ఎన్నో రహస్యాలను ఛేదించలేకపోయింది.
చూడు, ఇది చాలా పాపులర్‌గా వినిపించే మనకి ఎక్కువగా చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది మీకు, సూపర్ కంప్యూటర్స్ ఉన్నాయి, శాటిలైట్స్ ఉన్నాయి. అయినా సరే మీరు నిరూపించలేకపోతున్నారు. ఏం నిరూపించాలి? ఇప్పుడు ఎన్నో రహస్యాలను ఛేదించట్లేదంట. ఇప్పుడు రహస్యము అన్నది తెలిస్తేనే కదా! అది రహస్యం అని నీకెలా తెలుసు? అంటే వీడి మైండ్‌లో ఏయో ఆలోచనలుంటాయి. ఏంటి పుష్పక విమానం ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. పుష్పక విమానం అన్నదాన్ని అది రహస్యంగా ఉండిపోయిందనుకోండి. ఎందుకు రహస్యంగా ఉండిపోయింది? ఎక్కడో ఎవడో ఒక రిఫరెన్స్ రాసాడు. పలానా చోట విమానం ఉంది అని. ఆ ఆ విమానాన్ని ఇప్పుడు ఛేదించాలన్నమాట. అది రహస్యం. సైన్స్ దాన్ని కనుక్కోలేకపోయింది. ఇప్పుడు సైన్స్ కనుక్కోవడం అంటే ఏంటి? రహస్యాన్ని ఛేదించడం అంటే ఏంటి? ఒకటి రహస్యంగా ఎప్పుడు మిగిలిపోతుంది? అక్కడ ఎప్పటికి తెర ఉందనుకోండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎక్కడ మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పూరి ఆలయం ఉంది. అక్కడ బంగారం గాని ఏదో ఒక రహస్య గదులు ఉన్నాయనుకోండి. ఆ రహస్య గదుల్లోని మనం తీసుకుంటున్నామంటే అది రహస్యం అంటే ఎందుకంటే తెలియలేదు. ఇన్‌సైడ్ సంథింగ్ is there. అది సీక్రెట్ అంటే. అంటే సైన్స్‌కి ఎన్నో రహస్యాలు ఉన్నాయి. తెలియలేదు అన్న ఆ కాన్సెప్ట్ ఇట్‌సెల్ఫ్ is wrong. ఎందుకంటే ఏదైనా ఒక ఈవెంట్ జరిగినప్పుడు దానికి సైంటిఫిక్ ఎక్స్‌ప్లనేషన్ ఏంటంటే యాక్చువల్‌గా జరుగుతుంది ఇది. అండర్‌లయింగ్‌గా ఈ రసాయనాలు ఏర్పడుతున్నాయి. అండర్‌లయింగ్‌గా ఇవి ఫిజికల్ లాస్. అండర్‌లయింగ్‌గా ఇది కాజ్ చేసింది అని ఒక దానికి బ్యాక్ ఉన్న ఒక ట్రూత్ నిజాన్ని, ఫ్యాక్ట్స్‌ని వెలికి తీస్తామన్నమాట. ఏది సైన్స్ చెప్పేది.
ఈజిప్ట్ పిరమిడ్లు, బెర్ముడా ట్రయాంగిల్ నుంచి ఎన్నో మర్మాల గుట్టు ఇప్పటికీ వీడలేదు.
చూడండి, ఇవన్నీ తెలిసినవే. పిరమిడ్స్ ఎలా కట్టారన్నది, బెర్ముడా ట్రయాంగిల్స్ ఏంటి అన్నీ. ఈడికి తెలియట్లేదు అది. ఈడు ఒక చీకటి గుహలో కూర్చొని ఒక గబ్బిలాలు చూసారా? ఎప్పుడు ఒక చీకటి గుహలో ఉంటాయి. నాకు తెలిసి ఈ టోటల్ అది నిజమన్నా బత్తాయిలు ఎవరంటే మొత్తం టోటల్‌గా ఈ బత్తాయి ప్రపంచం ఏదైతే ఉందో, ఇందులో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక చీకటి గుహలో ఉండి, గబ్బిలాలు చూసారా పైనుంచి ఏలాడుతూ ఉండి ఒక చీకట్లో ఉంటాయి. వాటికి వెలుగనేది ప్రసరించడం నచ్చదనమాట. సో, టోటల్‌గా వీళ్ళందరూ మాట. ఎవరో ఈ బురద వర్ష గాని, ఈ లల్లి బత్తాయి గాని, ఎవ్రీవన్ ఇంక్లూడింగ్ మొత్తం ఈ ధర్మరక్షక బ్యాచ్, మన ఈ ధర్మ మార్గం భాస్కర్ మొత్తం అందరూ కూడా ఒక చీకటి గుహలో ఉంటారన్నమాట. వాళ్ళకి వెలుగు ప్రసరింపజేద్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం అది ఎనఫ్. ఇంకా బేసిక్‌గా ఏంటంటే, ఓ హిందువా నువ్వు వెలుగెత్తి చాటు లేకపోతే మీసం మెలేసుకొని చెప్పు అంటాడనమాట. ఇవన్నీ చెప్పాడు కదా! ఈ డీటెయిల్స్ అన్నీ మనకి తెలిసిన డీటెయిల్సే.
శ్రీలంక మధ్య హిందూ మహాసముద్రం లోతు తక్కువగా ఉన్న ప్రాంతంపై ప్రయాణిస్తున్న సమయంలో